మాజీ సీఎం కేసీఆర్ లోక్సభ ఎన్నికల శంఖారావాన్ని karimnagar నుంచి పూరించనున్నారు. మాజీ మంత్రి గంగుల కమలాకర్ ఈ నెల పన్నెండున karimnagar ఎస్ఆర్ఆర్ కళాశాల మైదానంలో నిర్వహించే భారీ బహిరంగ సభ స్థల ఏర్పాట్లను karimnagar లోక్సభ అభ్యర్థి వినోద్ కుమార్తో కలిసి ఎమ్మెల్యే గంగుల కమలాకర్ పరిశీలించారు. ఈ సందర్భంగా గంగుల మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమానికి ఊపిరిపోసిన karimnagar అంటే కేసీఆర్కు సెంటిమెంట్ జిల్లా అని, karimnagar నుంచి ఏ కార్యక్రమం చేపట్టినా విజయవంతమవుతుందన్నారు. కేసీఆర్కు karimnagar ప్రజలతో ఎంతో అనుబంధం ఉందని, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుటకు కేసీఆర్ karimnagar నుంచి శంఖారావం పూరించారని అన్నారు. ఎస్ఆర్ఆర్ కళాశాల మైదానంలో సింహ గర్జనతో ప్రారంభించామని, ఉమ్మడి karimnagar జిల్లా హుజురాబాద్లో రైతు బంధు, దళిత బంధు పథకాలను ఇక్కడి నుండే ప్రారంభించారని గుర్తు చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వంపై అసత్యాలు ప్రచారం చేసి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్పై మూడు నెలల్లోనే తెలంగాణ ప్రజలకు విసుగొచ్చిందన్నారు. పన్నెండవ తేదీన జరిగే ఎన్నికల్లో ఇదే karimnagar నుంచి మరోసారి శంఖారావం పూరించనున్నారని, రానున్న పార్లమెంటు ఎన్నికల్లో తెలంగాణ గలం వినిపించేందుకు ప్రతి ఒక్క కార్యకర్త కష్టపడి పనిచేయాలని అన్నారు.
karimnagar నగరం అంటే తెలంగాణ ఉద్యమంలో కీలకమైన పాత్ర పోషించింది karimnagar నగరం, karimnagar జిల్లా. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుకై ఆనాడు ఒక పార్టీ స్థాపించి, టీఆర్ఎస్ పార్టీగా స్థాపించి ఒక పవిత్రమైన లక్ష్యం తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కావాలని చెప్పేసి ఒక పవిత్రమైన కార్యక్రమాన్ని మొదలుపెట్టింది గౌరవ గౌరవ ప్రథమ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. ప్రారంభం చేసింది కూడా ఆ రోజు సింహగర్జన పేరుతో స్టార్ట్ చేసింది కూడా ఇదే ఎస్ఆర్ఆర్ కాలేజ్ గ్రౌండ్, karimnagar నగరం. ఆ పవిత్రమైన కార్యక్రమం దిగ్విజయంగా జరిగిందంటే ఆ రోజు మా సెంటిమెంట్ ప్రకారం రెండు వేల ఒకటిలో సింహగర్జన స్టార్ట్ చేసింది karimnagar నగరం నుంచి. దాని తర్వాత తెలంగాణ రాష్ట్రం వచ్చుడో కేసీఆర్ వచ్చుడో స్టార్ట్ చేసింది కూడా karimnagar నగరం నుంచి. ఆ సెంటిమెంట్ ప్రకారం తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. తెచ్చిన తెలంగాణ రాష్ట్రాన్ని ఎవరి చేతిలో పెట్టాలి అని చెప్పేసి కూడా మళ్ళీ కేసీఆర్ గారు ఆ ఎన్నికల ప్రచారం కూడా స్టార్ట్ చేసింది karimnagar నగరం నుంచే. అందుకే కేసీఆర్ గారు అంటే karimnagar ప్రజలకు, karimnagar ప్రజలంటే కేసీఆర్ గారికి ఒక మంచి పవిత్రమైన అనుబంధం ఉన్నది. ఏ కార్యక్రమం చేపట్టినా కూడా karimnagar స్టార్ట్ చేయడం వలన అద్భుతమైన ఫలితాలు వచ్చినాయి. రైతు బంధు స్టార్ట్ చేసింది karimnagar జిల్లా నుంచే, దళిత బంధు స్టార్ట్ చేసింది karimnagar నుంచే, గొప్ప గొప్ప పథకాలను స్టార్ట్ చేసింది karimnagar నుంచే. కాబట్టి ఈరోజు తెలంగాణ రాష్ట్రం టీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసిన దాంట్లో ముఖ్య భూమిక పోషింది karimnagar ప్రజలు అండదండగా ఉన్నారు.
ఏ ఎన్నిక వచ్చినా కూడా karimnagar ప్రజలు కేసీఆర్ వెంటనే ఉన్నారు. అందుకే ఈరోజు పది సంవత్సరాలు గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఒక అద్భుతమైన ఫలితాల వలన తెలంగాణ రాష్ట్రం మొత్తం సస్యశ్యామలంగా మారడం, కాళేశ్వరం ఉమ్మడి karimnagar జిల్లా కాళేశ్వరం ద్వారా కూడా ఈ రాష్ట్రం మొత్తం కూడా నీళ్ళు ఇవ్వడం, అందుకే karimnagar అంటే సెంటిమెంట్ గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఒకప్పుడు నుండి కాబట్టి
ఎస్ఆర్ఆర్ కళాశాల మైదానంలో భారీ బహిరంగ సభ సభ జరపబోతున్నాం. ఇది తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి మరి మూడవసారి పార్లమెంట్ ఎన్నికలు జరగబోతున్నాయి రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత. కాబట్టి ఈ ఎన్నికల ప్రచారం karimnagar నగరంలో తెలంగాణ రాష్ట్రంలో మొదటి సభగా జరుపుకుంటున్నాం. ఈ సభకి మరి karimnagar పార్లమెంట్ నియోజకవర్గం నుండి, అంటే ఏడు శాసనసభ నియోజకవర్గాల నుండి ప్రతి గ్రామం నుండి మరి ప్రజలు తరలివస్తున్నారు. ఈ సభలో కేసీఆర్ గారు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మరి గులాబీ జెండా, నాటి టీఆర్ఎస్ పార్టీ నేటి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు ఎందుకు గెలవాలి, పార్లమెంట్లో గులాబీ జెండా ఎందుకు ఉండాలి అనేటువంటి దానిపైన చాలా స్పష్టంగా మరి వారు వివరించబోతున్నారు. చాలామంది అడుగుతున్నారు, మరి ఢిల్లీలో బీజేపీ పార్టీ అధికారంలో ఉంది, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, ఈ రెండు జాతీయ పార్టీలు కదా, మరి బీఆర్ఎస్ పార్టీ ఏం చేస్తుందని చెప్పి కూడా కొంతమంది పత్రికా మిత్రులు అక్కడక్కడ అడుగుతున్నట్టు మరి మాకు సమాచారం. నాతో కూడా ఒకరిద్దరు ప్రశ్నించిండ్రు. మేము చెప్పదలుచుకున్నాం, తెలంగాణ ప్రజలకు తెలంగాణ పార్టీ అవసరం. ఈరోజు గులాబీ జెండా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించింది. పది సంవత్సరాల్లో తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసింది. కరెంటు ఉండదన్న దాన్ని కరెంటు తీసుకొచ్చి చూపించింది. నీళ్లు ఉండవు అనేదాన్ని నీళ్లు తీసుకొచ్చి చూపించింది గులాబీ జెండా. నేడు యావత్తు తెలంగాణ జిల్లా లోపట గ్రామీణ ప్రాంతాల లోపట రైతులు పడుతున్నటువంటి కష్టాలు చూస్తే ఇప్పుడే మొదలైన ఇంకా కష్టాలు ఆ తీవ్రతరం కాలేదు. ఇవాళనే కోహెడ మండలంలో విల్జీపురం గ్రామంలో ఇద్దరు అన్నదమ్ములకు ఒకటే బావి ఉంటే నీటికాడ పంచాయతీ లోపట మరి అన్నదమ్ములు పొడుచుకుంటే ఒకరు చనిపోయినట్టు ఇప్పుడే మాకు వార్తలు వచ్చినాయి.
కోవిడ్లో.